Welcome to E S V News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని మాచాని సోమనాథ్ తన స్వగృహం నుండి వైఎస్ఆర్ సర్కిల్, శివ సర్కిల్, సోమప్ప సర్కిల్లో శ్రీ మాచాని సోమప్ప విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుండి Gandhi circle, Sharath Bazar, Lakshmipeta, L I C office వరకు సైకిల్ యాత్ర చేశారు. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా యాత్ర చేపట్టడం జరిగిందన్నారు. సైకిల్ యాత్ర వెళ్లి టీడీపీ మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాలు, గ్యారంటీల్ని వివరిస్తూ తమ సమస్యల గురించి తెలుసుకొని టీడీపీ ప్రభుత్వంతోనే అభివృద్ధి జరుగుతుందని తెలిపారు.
కొట్టి బెల్ల కొట్టిని. స్లో బస బస స్లో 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 స్లో. రైట్ రైట్ పాప, రైట్ రైట్ అట్లే పో, అట్లే పో, అట్లే పో. స్లో భాష పాప, నిదానం బా. స్లో భాష, స్లో స్లో స్లో, నిదానం బా. Slow slow. Right.
Telugu Desam అభిమానులకి నా నమస్కారాలు. ఈ రోజు మనం ఎమ్మిగనూరు పట్టణంలో సైకిల్ యాత్ర చేస్తున్నాము. ఇదేమంటే మనము మెయిన్ గా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఆశిస్తూ చేస్తున్నాము. అలాగే మనం ఇక్కడ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ గురించి వివరంగా అందరికీ చెప్తున్నాము. ఊర్లో కూడా ప్రతి చాలా వార్డుకి, ఆ, పల్లెల్లో కూడా చాలా పల్లెలకి పది మండలంకి వెళ్ళి చెప్పి అయింది.
దీంట్లో ప్రజలందరూ చాలా ఆశ, ఆ, ఇది తెలుగుదేశంని పవర్లో రావాలని చాలా ఆశిస్తున్నారు. ఇంతవరకు ప్ర- ఇప్పుడుండే ప్రభుత్వంలో చాలా ఆ, నీటి నీటి సమస్య, రోడ్డు సమస్య చాలా ఉంది. అందుకే ప్రజలు చాలా బాధపడుతున్నారు. బా చంద్రబాబు గారు నాయుడు వస్తే ఇవన్నీ సరిపోతాయని చెప్తున్నాము. అలాగే మా ముత్తాతలు కూడా ఇక్కడ ముత్తాత గారు, మా తాతగారు శివన్న శివన్నదేని గారు ఇక్కడ ఎమ్మిగనూరు పట్టణంలో చాలా అభివృద్ధి పనులు చేశారు. అదే పనులుగా మనం కూడా కొనసాగించాలని, అది చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప- ఆ, సాధ్యంగా ఉంటుందని ఆ, మేము సైకిల్ యాత్ర చేస్తున్నాము. అలాగే మన సూపర్ సిక్స్ గురించి పథకాలన్నీ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ప్రజలకి. జై తెలుగుదేశం, చంద్రబాబు.